నా పేరు అలేఖ్య. నేను ఒక గిరిజన జాతికి చెందిన నిరుద్యోగిని. డిఎస్సి ఎగ్జామ్ రాశాను. మాకు పదహారు వేల చిల్లర పోస్టులు అయితే మా రాష్ట్రం మొత్తం ప్రకటిస్తే, మాకు మా గిరిజన డిఎస్సిలో అయితే గిరిజనులకు అయితే రెండు వేల పోస్టుల వరకు ఉన్నాయి. కానీ కేవలం ఇరవై ఒకటి మాత్రమే మాకు ప్రకటించడం జరిగింది. కేవలం ఇరవై ఒకటి మాత్రమే మాకు ఇవ్వడం జరిగింది. మరి మిగతా రెండు వేల పోస్టులు కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది? చూస్తే గిరిజన జాతికి అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నారు. ఇరవై ఒకటి పోస్టులతోనే అభివృద్ధి జరగాలి అనుకుంటే ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇరవై ఒకటి పోస్టులు ఇస్తూనే ఉంటే ఎంత ఎంత త్వరగా గిరిజన జాతి అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచించాలని వేడుకుంటున్నాను. అయితే గిరిజనుల కోసమే కదండి గిరిజన శాఖ మంత్రి అనేవారు ఉన్నారు. గిరిజనుల అభివృద్ధి కోసమే కదండి గిరిజన శాఖ మంత్రి అన్నది ఉన్నది. మరి ఇప్పటి వరకు గిరిజనుల కోసం మీరు ఏం చేశారని నేను ఈరోజు మీకు ప్రశ్నిస్తున్నాను. ఇరవై ఒకటి పోస్టులతోనే గిరిజన జాతి మొత్తం బాగుపడిపోతుందా? మరి అలాగైతే ఉన్న ఈ ఐటీడీఏలో మొత్తం ఇంత గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి మండలం మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు గిరిజన శాఖ మంత్రి అయ్యి మీరు మాత్రమే న్యాయం చేస్తారని చెప్పి మీకు గిరిజన శాఖ మంత్రిగా ఇవ్వడం జరిగింది. మరి మీరు ముందుకు వచ్చి మా గిరిజన శాఖకు సంబంధించిన అన్ని పోస్టులు కూడా ఏవైతే ఉన్నాయో ట్రైబుల్లోని ఆశ్రమ స్కూల్స్ అవన్నీ పోస్టులు కూడా మా గిరిజనులతోనే నియమించాలని మేము అడుగుతున్నాము. ఇలా చేయలేని పక్షాన మేమంతా ఏకమయ్యి, నిరుద్యోగులందరూ ఏకమై మీ గిరిజ గిరిజన శాఖ క్యాంపస్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చి ముట్టడి జరిగి మా గిరిజన పోస్టులు మేము దక్కించుకునేలాగా మేమైతే చలో గిరిజన శాఖ మంత్రి క్యాంపస్ అని, లేదంటే చలో విజయవాడ అని చెప్పి మేము ముందుకు రావడం జరుగుతుంది. మీరు కొంచెం ఆలోచన చేసి మా పోస్టులు మాకు ఇచ్చేలాగా చేస్తారని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు రాజు, చింతపల్లి మండలం. మరి ఈరోజు మేము ఏదైతే మెగా డిఎస్సిలో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ అవకాశాలు మరి ఏదైతే లాస్ అయిపోయామో, మరి ఆ విషయానికై ఇప్పటి వరకు మేము చాలా పోరాటాలు చేసాం. పోరాటాల్లో భాగంగానే మరి ఈరోజు ఐటీడీఏకి వచ్చి పిఓ గారికి మేము ఒక వినతి పత్రం కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. మరి అలాగే మాకు ఏదైతే మా గిరిజన మంత్రి మరి శ్రీమతి సంధ్యారాణి గారు ఉన్నారో, మరి ఆమె మరి లాస్ట్ టైం పార్లమెంట్లో కూడా మరి ఈ విషయాన్ని ఎవరైతే మన విద్యా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారో వారు కూడా ఉన్నారు ఆ మీటింగ్లో. మరి అక్కడ కూడా ఈ యొక్క ఉపాధ్యాయులు ప్రస్తావన తేయడం జరిగింది. రెండు వేల ఉపాధ్యాయ ఉద్యోగ పోస్టులు అన్ని కూడా గిరిజనులకే ఇస్తున్నామని చెప్పి కూడా కరకండిగా చెప్పింది మేడం గారు. మరి ఈ రోజు ఏవి ఆ ఉద్యోగాలని చెప్పి మేము అడుగుతున్నాం. మరి మేము ఇంత పోరాటాలు చేస్తున్నా కూడా కనీసం మా గిరిజనుల నుంచి ఎలాంటి మరి సానుకూలంగా మరి మాకైతే ఆ అవకాశాలు కల్పించే విధంగా కూడా కనిపించడం లేదు. మరి అందులో భాగంగానే మేము ఈ నెల ఇరవయో తారీఖున అయితే శనివారం నాడు మేమందరం కూడా గిరిజన నిరుద్యోగ యువత అందరం కూడా కలిసి వెళ్ళి మరి అక్కడ ఏదైతే గిరిజన శాఖ మంత్రి యొక్క ఆఫీస్ ఉందో, ఆ క్యాంప్ ఆఫీస్లో ఆమె హౌస్ ఉందో, ఆ హౌస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి గిరిజన నిరుద్యోగ యువత అందరూ కూడా అన్ని మూలల నుంచి, అన్ని ఐటీడీఏల నుంచి మీరు తప్పకుండా కదిలి వచ్చి మరి గిరిజన మంత్రిని మనం తప్పకుండా ప్రశ్నించాలి. ఆమె మరి ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మా కోసం పనిచేయనప్పుడు మరి మీరు గిరిజన మంత్రులుగా ఎందుకని చెప్పి మేము ఆ రోజు నిలదీస్తాం. తప్పకుండా మీరు రాజీనామా చేయించే ఆ బాధ్యత కూడా మేము నిరుద్యోగులు తీసుకుంటామని చెప్పి మరి తెలియజేస్తున్నాం. మరి దీనికి నిరుద్యోగులందరూ కూడా కలిసి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు స్వాతిలత. నేను డిఎస్సి రాసిన నిరుద్యోగిని. గుమ్మడి సంధ్యారాణి గారు, అనితా మేడం గారు ఇక్కడ టొబాకో నియంత్రణ అని చెప్పి ఆ రోజు వచ్చారు. మేము ఆ రోజు అక్కడ కార్యక్రమం చూసుకున్న తర్వాత ఐటీడీఏకి వెళ్ళామండి. ఐటీడీఏకి వెళ్ళినప్పుడు అడిగాం, మా జీవో నెంబర్ త్రీ పోయింది అనేసరికి ఆవిడ నోరిప్పలేదు. అది అయిపోయింది, జీవో నెంబర్ త్రీ అయిపోయింది, దానికోసం ఇంకా మాట్లాడొద్దు అని చెప్పారు. మరి డిఎస్సి డిఎస్సి కోసం మాట్లాడితే మాకు ఇన్ని పోస్టులే, ఇరవై ఒక్క పోస్టులే అని మేము చెప్తే రెండు వేల పోస్టులు ఉన్నాయి, మీకేం పర్వాలేదు అని మాకు చెప్పారు. మరి ఆ రెండు వేల పోస్టులు ఎక్కడ వెళ్ళాయి, మాకు లేకుండా ఏం జరిగింది, అదంతా మాకు సమాధానం కావాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, ఆదివాసీ నిరుద్యోగ సంఘం కన్వీనర్ని. ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన ఈ మెగా డిఎస్సిలోని ఆదివాసులకి ఇంత అన్యాయం జరుగుతున్నా మన గిరిజన శాఖ మంత్రి కనీసం స్పందన అంటూ లేదు. తన స్వయంగా తనే తన నోటి నుండే అసెంబ్లీలోని రెండు వేలు పైగా ఏజెన్సీ ప్రాంతాలకు ఉద్యోగాలు ఏజెన్సీ వాళ్ళకే కేటాయిస్తున్నామని ప్రస్తావించినా సరే, ప్రస్తుతం ఉన్న డిఎస్సిలోనే మాకు ప్రస్తుతం అల్లూరు జిల్లాలో ఇరవై ఒక్క పోస్టు మాత్రమే కేటాయించడం జరిగింది. దీనికి వాళ్ళు స్పందించకపోగా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళే మాకు న్యాయం చేస్తున్నాం అని చెప్పేసి మాకు తీ తీవ్రంగా అన్యాయం జరు చేయడం జరుగుతుంది. కావున మేము వాళ్ళని ప్రశ్నించడానికి మేము ఇరవయో తారీఖున వాళ్ళ ఇంటికే క్యాంప్ ఆఫీస్కి మేము ముట్టడి చేయాలనుకుంటున్నాం. దీనికి వారు సమాధానం ఏదో ఒకటి చెప్పాల్సిందిగా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.